అందరికీ నమస్తే అండి. జాతీయ స్థాయిలో ఒక వివాదం ఇప్పుడు అత్యంత సంక్లిష్టంగా, సున్నితంగా మారిపోయిందండి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం మంత్రివర్గంలో చర్చించారు, ఆమోదించారు. దాన్ని ఆర్డినెన్స్ ద్వారా తీసుకురావడానికి రెడీ అవుతున్నారు. ఆ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు అమలు చేస్తామని చెప్తున్నారు. ఇది రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధం, దీనికి చట్టబద్ధత ఉండదు. ఇది గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులకు కూడా విరుద్ధం. మొత్తం రిజర్వేషన్లు మొత్తం కలిపి యాభై శాతమే ఉండాలి. ఓన్లీ బీసీలకి యాభై రెండు నలభై రెండు శాతం ఇస్తామంటే ఇంక మీరు ఎస్సీలకి ఎస్టీలకి ఇస్తే మొత్తం మీద అరవై ఏడు శాతం అవుద్ది కదా, కాబట్టి చెల్లుబాటు కాదు అనేది కేంద్రం వాదన. లేదు లేదు ఇది అవుతుంది, దీన్ని కేంద్రం స్థాయిలోనే సంస్కరణ తీసుకురావాలి, అవసరమైతే రాజ్యాంగ సవరణ చేయాలి, సుప్రీంకోర్టు గతంలో కూడా అనుమతించింది, లేదా తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలి, లేకపోతే మేము ప్రత్యేకమైన స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొస్తాము, దానికి ఎటువంటి న్యాయ సమీక్ష అవసరం లేదు, మేము అమలు చేస్తాము అని తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా మొండిగా వెళ్తోంది. ఆల్రెడీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పెద్దలను కలిసి బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. అక్కడ మల్లికార్జున్ ఖర్గే గారికి అండ్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలకు అండ్ రాహుల్ గాంధీ గారికి ఇచ్చారు. అవసరమైతే దీన్ని పార్లమెంట్లో ప్రస్తావించడానికి ముందుకు వెళ్తున్నారు. అంటే దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు అధికారంలో ఉండి ఈ ఆర్డినెన్స్ తీసుకొస్తే, ఈ రిజర్వేషన్లు తీసుకొస్తే దేశవ్యాప్తంగా కూడా బీసీల కోసం కాంగ్రెస్ పాటు పడుతోందనే ఒక సంకేతాలు వెళ్తాయి. రేపొద్దున్న బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి. బీహార్లో sixty nine percent of vote bank బీసీలే, కాబట్టి అది కొంత ఉపయోగపడుతుంది అనేది కాంగ్రెస్ పార్టీ వాదన. సో అసలు బీసీ రిజర్వేషన్లు సాధ్యమా కాదా, సాధ్యాలు ఏమిటి, పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, సింపుల్గా కొన్ని అంశాలు మనం చెప్పుకోవాలంటే అసలు సాధ్యమే అని అనడానికి కొన్ని వాదనలు ఉన్నాయి, రెండు వాదనలు ఉన్నాయి. అందులో ఒకటో వాదన, తెలంగాణ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చింది కదా, ఇది గతంలో తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇచ్చారండి తమిళనాడు రాష్ట్రంలో. సో తమిళనాడులో అరవై తొమ్మిది శాతం ఏ విధంగా ఇచ్చారు, తొమ్మిదో షెడ్యూల్లో చేర్చారు. ఆ విధంగా మేము కూడా ఇచ్చుకుంటాము అని తెలంగాణ రాష్ట్రం వాదిస్తోంది. రాష్ట్రాల దగ్గర కులాల వారీగా సమగ్ర సమాచారం ఉంది. సుప్రీంకోర్టు ఇందిరా సహాని కేసులో చెప్పినట్టుగా రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవచ్చు అనే ఫ్రీడమ్ ఉంది, కాబట్టి మేము అలా ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం చెప్తోంది. సో సాధ్యం. అలాగే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్లు ఉన్నప్పటికీ, రిజర్వేషన్లు యాభై శాతమే లిమిట్ విధించినప్పటికీ, మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొచ్చింది కదా కేంద్రం, మరప్పుడు రిజర్వేషన్లు సిక్స్టీ పర్సెంట్ అవుతున్నాయి కదా, ఈడబ్ల్యూఎస్ విషయంలో లేని పరిమితులు బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడంలో ఎందుకు అని తెలంగాణ ప్రభుత్వ వాదన.
సో ఇలా రకరకాల కాంప్లికేషన్స్ వస్తున్నాయి. దీనిలో రాజ్యాంగంలో కొన్ని సూత్రాలు ఉన్నాయి, కొన్ని ఆర్టికల్స్. మనం రాజ్యాంగంలో ఆర్టికల్ ఫిఫ్టీన్ బై ఫోర్ సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన వర్గాలకు ప్రత్యేక ఏర్పాట్లు చేయడానికి ప్రభుత్వానికి ప్రత్యేకమైన అధికారాలు ఉంటాయి. వాళ్ళు అవసరమైతే రిజర్వేషన్లు ఇచ్చుకోవచ్చు రాజ్యాంగంలో ఆర్టికల్ ఫిఫ్టీన్లో. అలాగే రాజ్యాంగంలో టూ ఫార్టీ త్రీ డి మరియు టూ ఫార్టీ త్రీ టి స్థానిక సంస్థల్లో వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్లు కల్పించవచ్చు. ఈ నిబంధనల ప్రకారం అరవై నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెద్ద కష్టమేమీ కాదు అనేది తెలంగాణ చెప్తుంది. అంటే రిజర్వేషన్లు సాధ్యమే అనడానికి ఇది వాదన. లేదు లేదు రిజర్వేషన్లు సాధ్యం కాదు, యాభై శాతానికి మించకూడదు అని ఎందుకు అంటారంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఇందిరా సహాని కేసు తీర్పు ప్రకారం రిజర్వేషన్లు యాభై శాతం మించకూడదు. ఇది రాజ్యాంగంలో ప్రాథమిక స్వరూపంలో భాగం అని సుప్రీంకోర్టు ఆ తీర్పులో చెప్పిందనమాట. ఈ పరిమితి దాటాలంటే బలమైన ఆధారాలు, అసాధారణ పరిస్థితులు ఉండాలి. ఇప్పుడు తెలంగాణలో అటువంటి పరిస్థితులు ఏమీ లేవు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించిన బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఉంటే ఎస్సీలకు ఎస్టీలకు కలుపుకుంటే అరవై ఏడు శాతం అవుద్ది. సో అది ఒప్పుకోదు, కేంద్రం ఒప్పుకోదు. అలాగే గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునకు ఇది విరుద్ధం కాబట్టి చెల్లదు, సాధ్యం కాదు అని కొంతమంది అంటారు. అలాగే ట్రిపుల్ టెస్ట్ డాక్ట్రిన్ అని సుప్రీంకోర్టు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం ఒక సూత్రం ప్రతిపాదించింది గతంలో. రాష్ట్రంలో వెనుకబాటుతనం స్వభావం, ఆ వర్గాల పరిస్థితులు, ఆ రిజర్వేషన్లు, ఆ పరిణామాలు అంచనా వేయడానికి ఒక కమిషన్ ఏర్పాటు చేయాలి అని సుప్రీంకోర్టు గతంలో సూచించింది. సో ఆ కమిషన్ ఏమి ఇప్పుడు ఏర్పాటు చేయలేదు వీళ్ళు. అలాగే కమిషన్ సిఫార్సుల ఆధారంగా స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఉండాలి అని చెప్పింది, వీళ్ళేమి అలా వెళ్ళలేదు. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీలకు మొత్తం రిజర్వేషన్లు యాభై శాతం మించకూడదు అని కమిషన్ వేసుకోండి, మీరు ఆ యాభై శాతంలో ఎవరికి ఎంతైనా ఇచ్చుకోండి, దాన్ని మించాలి అంటే కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉండాలి, అవి మాకేంటో చూపించండి, మేము ఒప్పుకుంటాం అని గతంలో సుప్రీంకోర్టు చెప్పింది. సో ఇందులో ఏం చూసినా సరే లేదు. ఇక ఫైనల్గా ఉన్న ఏకైక ఆల్టర్నేటివ్ ఏంటంటే తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం. రిజర్వేషన్లు తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం ద్వారా న్యాయ సమీక్ష నుంచి రక్షించుకోవచ్చు, న్యాయ సమీక్షకు వెళ్ళదు, ఇంకా డైరెక్ట్ రిజర్వేషన్లు అమలైపోతాయి. అదొక్కటే ఆల్టర్నేటివ్. అయితే తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చిన చట్టాలను కూడా సుప్రీంకోర్టు సమీక్షించవచ్చు అని గతంలో ఓ సందర్భంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ కేసు కూడా కోహోటో హోలోహాన్ కేసులో సుప్రీంకోర్టు మీరు తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చినా సరే అది మా న్యాయ సమీక్ష పరిధికి వస్తుంది, మేము దాన్ని సమీక్షిస్తాం, మేము వదిలిపెట్టాం అని చెప్పిందనమాట. అంటే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చూపిస్తున్న ఆల్టర్నేటివ్ మార్గం కూడా సుప్రీంకోర్టును దాటి వెళ్లాల్సిందే.
రాజ్యాంగాన్ని దాటాలి, సుప్రీంకోర్టుని దాటాలి, ఈ రెండింటిని దాటాలంటే పార్లమెంటుని దాటాలి. సో అందుకు పార్లమెంట్లో చర్చకు లేవనెత్తండి, కాంగ్రెస్ పార్టీ ఎంపీలందరూ పట్టుబట్టండి, అవసరమైతే రాజ్యాంగ సవరణ చేయించండి, తొమ్మిదో షెడ్యూల్లో చేర్చండి అని రకరకాల చర్చలు అయితే మాట్లాడుతున్నారు. సో ఇవన్నీ కాదు, మీరేం చేయమంటారా, మేము ఆర్డినెన్స్ తీసుకొస్తాం, మా క్యాబినెట్లో మేము అత్యవసరంగా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి అమలు చేస్తాం అని ఫైనల్గా మాకు మాకున్న ప్రత్యామ్నాయం ఇది అని తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తోంది. మీరు ఆర్డినెన్స్ తీసుకొచ్చినా దాన్ని న్యాయపరంగా సమీక్ష కోరవాలి. సో న్యాయ సమీక్ష చేస్తారు, సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు విరుద్ధంగా ఉన్నప్పుడు మీరు ఆర్డినెన్స్ కూడా తేలేరు అని మరో వాదన ఉంది. సో అట్లా ఇది ఏ విధంగా చూసినా సరే రిజర్వేషన్లు అనేది బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది సాధ్యమయ్యే విషయం కాదు, అత్యంత సంక్లిష్టమైన ప్రక్రియ అని రాజ్యాంగ నిపుణులు చెప్తున్నారు. ఇది ఎలా సాధ్యమవుద్దంటే కేంద్రం స్థాయిలో కేంద్ర ప్రభుత్వం అనుకుంటే అప్పుడు కొన్ని రాజ్యాంగ సవరణలు చేస్తే అప్పుడు అవుద్దనమాట. అంత ఆషామాషిగా అయ్యే ప్రక్రియ అయితే కాదు. అవసరమైతే రాజ్యాంగ ధర్మాసనం వేయాలి. సరే, ఇప్పుడు వరకు చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒక ప్రమోషన్ చూడండి. మన ఛానల్లో రెగ్యులర్గా చెప్తున్నాము, కొత్త వాళ్ళు ఎవరైనా Laddu Pallem dot com, L A D D U P I L L U M Pallem dot com లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి మెనూ తెప్పించుకోండి. దీనిలో ఇరవై ఒక్క రకాల లడ్డూలు ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర, అలాగే dry fruits and vitamins, millets, seeds, multi seeds, ఇలా రకరకాలు వాటితో చేసిన హాట్ స్నాక్స్, మురుగులు, జంతికలు ఉంటాయి. ప్లస్ దాంతోపాటు ప్రోటీన్ పౌడర్, బాదం, జీడిపప్పు అండ్ మఖానా, ఈ మూడు కాంబినేషన్లో పిల్లలకు పాలలో వేసుకొని ఇవ్వడానికి పిల్లలకు పెద్దలకు అందరూ తాగొచ్చు. రోజుకు ఒక గ్లాస్ పాలలో వేసుకొని తాగొచ్చు, బాగుంటుంది ఇది. అలాగే డ్రై డేట్స్ పౌడర్ అంటే ఖర్జూరాన్ని బాగా ఎండబెట్టి దాన్ని పొడి చేసి పాలలో వేసుకొని తాగడం. షుగర్ అవసరం లేదు, బెల్లం అవసరం లేదు పిల్లలకి, ఇది కూడా మంచిదే ఎదుగుదలకు. సో ఇటువంటి పౌడర్స్ కూడా ఉన్నాయి. సో అందుకే మీకు నచ్చితే కనుక విజిట్ చేయండి, వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా ఆ నెంబర్కి కాల్ చేసి triple nine seven eight three triple nine four నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ ఇవ్వండి. Thank you.